వికారాబాద్ జిల్లా కుల్కచర్ల మండలంలో అత్యంత వేగంగా అమ్ముడుపోతున్న వాటర్ ఫిల్టర్ డిగ్నిటీ అనే కంపెనీ సంచలనం సృష్టిస్తున్న సమయాన అదే సంస్థలో ఐడి పొంది దానితో పాటు బాగా బిజినెస్లో డబ్బు సంపాదించి డిగ్నిటీ వాటర్ ఫిల్టర్ స్పెషాలిటీ జనాలకు వివరించి బాగా లాభాలు సంపాదించుకున్న ఒక వ్యక్తి తనదైన వ్యక్తిగత ఈర్ష్యతో వ్యాపారంలో తనకంటే ముందుకు వెళుతున్న టీం సభ్యులపై కక్షతో ప్రోడక్ట్ బాగా లేదంటూ తను పనిచేస్తున్న యూట్యూబ్ ఛానల్లో తప్పుడు ప్రచారం చేశాడు. దీనితో టీం సభ్యులు డిగ్నిటీ వాటర్ ఫిల్టర్ తీసుకున్న కస్టమర్లు స్పందించి ఇది సరైన పద్ధతి కాదని, ఇలాంటి ప్రచారం చేస్తే తనపై, యూట్యూబ్ ఛానల్ యాజమాన్యంపై చర్యలు తీసుకుంటామని హెచ్చరించారు.
నమస్కారం అండి. నా పేరు రామల్, అడవి వెంకటాపూర్ మా వాస్తవ్యం. అయితే విషయం ఏంటంటే, ఏఎస్పిఆర్ సంస్థకి నేను 6 సంవత్సరాలుగా అసోసియేట్గా పనిచేస్తున్నా. అదే ఏఎస్పిఆర్లో చాలా ప్రోడక్ట్స్ మేము ఇప్పటివరకు అమ్మాము. అందులో భాగంగా ఇప్పటికీ మేము వాటర్ ప్యూరిఫైయర్ RO plus alkaline అనే ప్రోడక్ట్ని అందిస్తున్నాం ప్రతి ఒక్కరికి. అలాంటి ప్రోడక్ట్ అందరూ చాలా బాగుందని చెప్పేసి దాదాపుగా వికారాబాద్లో, దాదాపుగా మన తెలంగాణ రాష్ట్రంలో అందరికీ ఇస్తూ ఉన్నాం. మరి ఎవరికి చాలామందికి లేని నొప్పి ఇక్కడ రావడం జరిగింది. నేను ఈరోజు చూడడం జరిగింది N99 న్యూస్లో యూట్యూబ్ ఛానల్ వాళ్ళు వ్యక్తిగత ప్రయోజనాల గురించే మా పైన ఈ ప్రోడక్ట్ బాగాలేదనే విషయంతో మా పైన అలిగేషన్స్ పెట్టారు. నేను ఇది తీవ్రంగా ఖండిస్తున్నా. ఎందుకు ఖండిస్తున్నా అంటే, ఇలాంటి మంచి ప్రోడక్ట్ని ఇతను సైతం వాడుతున్నారు. ఎవరైతే మా పైన ఎలిగేషన్ చేశారో వాళ్ళు వాడుతున్నారు. అదే కంపెనీకి వాళ్ళు కూడా గత 4 నెలలుగా పనిచేశారు. ఆ పనిచేసిన తర్వాత కూడా బాగుందని చెప్పేసి అతనే పొగడడం జరిగింది. అలాంటి వ్యక్తి ఈరోజు తన వ్యక్తిగత భావాల గురించి, వ్యక్తిగతంగా ఏం కావాలో మాకు తెలియదు. అలాంటి విషయాల్లో ఈరోజు ఆ న్యూస్ పరంగా ప్రతి ఒక్కరికి స్ప్రెడ్ చేయడం జరిగింది. ఇది బాధాకరమైన విషయము. మంచి వాళ్ళకి కూడా ఇది మంచిది కాదు అని చెప్పేసి స్ప్రెడ్ చేయడం బాధాకరం అండి. దీన్ని నేను తీవ్రంగా ఖండిస్తున్నా. ఏఎస్పిఆర్ కులకచర్ల టీం తరపున ఏ ప్రాబ్లం వచ్చినా మేము ఖండిస్తున్నామండి. ఏఎస్పిఆర్ ప్రోడక్ట్ అనేది చాలా మంచి ప్రోడక్టు. ఇది అందరికీ తెలిసిన విషయమే, అందరు తీసుకుంటున్నారు. చాలామంది హ్యాపీ కస్టమర్స్ ఉన్నారు సార్. ధన్యవాదాలు. ఇలాంటి ఎన్ని అవాంతరాలు సృష్టించినా, ఎలాంటి బాధలు పెట్టినా మేము ముందుకు వెళ్తూనే ఉంటాము. మంచి ప్రోడక్టు మంచి వ్యక్తులకు చేరుతుంది. అందరూ హ్యాపీగానే ఉన్నారు. మరి ఇంకోసారి ఇది పునరావృతం కాకుండా చూడాలి. ఇలాంటి పరిస్థితులు ఇంకా ఎదుర్కొంటాం. అలాంటి ఏమైనా జరిగితే మరి చట్టపరంగా మేము దీన్ని దారి తీయాల్సి వస్తుంది, చట్టపరంగా ఎదుర్కోవాల్సి వస్తుంది. మీరు కూడా ఎవరైతే మాపై బురద జల్లుతున్నారో చాలా జాగ్రత్తగా ఉండండి. ఈ ప్రోడక్ట్ని 10 మందిలో మీరు మంచి అని చెప్పిన వారే మీరు మాకు ఈరోజు అవాంతరంగా చెప్తున్నారు కాబట్టి చట్టపరమైన శిక్ష మాత్రం ఏర్పడే విధంగా చూసుకుంటామండి. ఇక ముందు మా పైన ఇలాంటి ప్రశ్నలు మీరు లేవనెత్తినా లేకపోతే మీరు ఎవరికి ప్రచారం చేసినా మంచిది కాదు.
ఒకసారి నమస్తే, నా పేరు వచ్చేసి లక్ష్మణ్. ఇక్కడ వాస్తవానికి ఏంటంటే సార్, ఇక్కడ ఈరోజు మనము ఈ కుల్కచర్ల మండలంలో ఏఎస్పిఆర్ కంపెనీ నుంచి RO plus alkaline అని డిగ్నిటీ వాటర్ ప్యూరిఫైని ప్రతి ఇంటికి చేర్చడం జరుగుతుంది సార్. ఎట్లా అంటే మనము కస్టమర్ యొక్క ఒపీనియన్ తెలుసుకొని ఆ కస్టమర్కు నచ్చి మన ప్రోడక్ట్ తీసుకోవడం జరుగుతుంది సార్. ఇప్పుడు ఇక్కడ వచ్చేసి ఏంటంటే మామూలుగా ఏంటంటే ఇక్కడ మాకు ఈరోజు మనము ఈ విషయాన్ని చర్చించుకోవడానికి ముఖ్య ఉద్దేశం ఏంటంటే సార్, ఇక్కడ మన కంపెనీ పైన కొంత బురద జల్లుతూ ఉన్నారు కొంతమంది పని కట్టుకొని. దానికి రీజన్ ఏంటంటే సార్, ఇక్కడ ఎవరైతే మన కంపెనీ ఈరోజు అయితే బురద జల్లడం చూస్తూ ఉన్నారో వాళ్ళు గతంలో కూడా ఇదే ఈ కంపెనీ గురించి మరి ఈ కంపెనీ యొక్క ప్రోడక్ట్ నచ్చి తీసుకొని వాడుతూ చాలా బాగుందని చెప్పి వాళ్ళు వాడుతూ ఉన్నారు సార్. ఈ యొక్క ఏదైతే ఈ వాటర్ ఉందో వాడుతూ ఉన్నారు, మేమందరం చాలా బాగున్నామని చెప్పారు. ఇప్పుడు ఏంటంటే ఇదే మీడియాని అడ్డం పెట్టుకొని మరి ఈ కంపెనీ పైన బురద జల్లడం జరుగుతుంది సార్. ఒకటి ఏంటంటే గతంలో కూడా ఈ యొక్క ఏదైతే మీరు వీళ్ళు చెప్పడం జరిగిందో ఇదే మన టీవీలో వచ్చినటువంటి వీడియో కూడా సార్ మీకు ప్లే చేసి చూపిస్తూ ఉన్నాము. ఎందుకంటే ఈరోజు ఇవ్వడము ఏ విధంగా ఉందో మీరు ఒకసారి చూసినట్లయితే సార్, ఇక్కడ మనం ఖచ్చితంగా దీన్ని అబ్జర్వ్ చేయాల్సిన అవసరం ఉంది సార్. ఇక్కడ ఒక్కసారి మనము ఇదే ఇక్కడ వచ్చేసి సార్, ఇది ఈ దీంట్లో ఏమి ఇచ్చారంటే గతంలో మనం వాడుతున్నటువంటి ఈ ఏదైతే మిషన్ గురించే మనం ఎవరైతే ఇచ్చారో ఆ వ్యక్తే మరి దీంట్లో ఛానల్లో కూడా ప్రచురించడం జరిగింది సార్.
స్వాగతం. వికారాబాద్ జిల్లా పరిగి నియోజకవర్గం కుల్కచర్ల మండలంలోని ఏఎస్పీఆర్ సంస్థ ఆధ్వర్యంలో ప్రజలకు త్రాగునీటిపై అవగాహన కార్యక్రమాన్ని నిర్వహించారు. ఈ కార్యక్రమం DPC Bhaskar sir, Ramlal sir, Shambhulingam sir ఆధ్వర్యంలో నిర్వహించారు.
ఒకసారి మీరు చూడండి
ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా సంస్థ కరణ్ రెడ్డి, సంస్థ వైస్ చైర్మన్
సార్. ఒకసారి ఏంటంటే ఇది కూడా వాళ్ళు ఇచ్చారు, ఈరోజు అది బాగలేదని చెప్పేసి అదే కంపెనీ అదే టీవీలో మళ్ళీ ఇవ్వడం అనేది చాలా బాధాకరము. ఒకసారి బాగా ఎట్లా ఉంటుంది సార్, ఒకసారి బాగా లేకుంటే ఎట్లా ఉంటుంది అనేది మనం అబ్జర్వ్ చేయాల్సిన అవసరం ఉంది సార్. ఒకటి ఏంటంటే ఒక మనము ఏదైతే మిషన్ ఉందో సార్, ఆ కస్టమర్ దగ్గరికి పోయినప్పుడు మనం బలవంతం ఎక్కడ కూడా పెట్టడం లేదు సార్. ఎయిర్పోర్ట్ ఉంది సార్ ఇక్కడ మనకు శంషాబాద్లో. ఆ శంషాబాద్ ఎయిర్పోర్ట్లో కూడా మన వాటర్ని ల్యాబ్లో చెక్ చేసారు sir. Lab technician check చేయడం ద్వారా ఆ వాటర్ చాలా బాగుంది అనే కాన్సెప్ట్కి వచ్చిన తర్వాతనే అక్కడ కూడా ఎయిర్పోర్టు ఎంప్లాయీస్ కూడా ఒక 10 మిషన్లు తీసుకోవడం జరిగింది సార్. ఏంటంటే ఈ కంపెనీ వచ్చేసి ఇప్పటికీ 17 సంవత్సరాలు సుదీర్ఘంగా పనిచేస్తాం సార్. ఇప్పుడు ఇక్కడ వచ్చేసి ఏంటంటే అన్ని ఎవిడెన్స్ సార్. ఇక్కడ వచ్చేసి వాటర్ ప్యూరిఫై కాకుండా గ్యాస్ సేఫ్టీ డివైజర్లు ఇంకా రకరకాల ప్రొడక్ట్స్ మనం అమ్మడం జరిగింది సార్ కంపెనీ ద్వారా. మేము కూడా సార్ 2014లో ఈ కంపెనీలో మేము వర్క్ చేసినాం సార్. 2014 నుంచి గ్యాస్ సేఫ్టీ డివైజర్లు, అంతకుముందు కుక్కర్స్, తర్వాత వచ్చేసి కొన్ని కొన్ని కంపెనీ ఏదైతే నిత్యావసరాల ప్రజలకు అవసరం ఉందో ఆ ప్రోడక్ట్ తీసుకొచ్చింది సార్. ఇప్పుడు ప్రస్తుతం ప్రజలకు కావాల్సిన అవసరం ఏంటంటే వాటర్ కాదు సార్. ఆ వాటర్ రావడం వల్ల తీసుకుంటాం సార్. ఏదైనా సార్ ఇక్కడ జెన్యున్గా నడుస్తున్నటువంటి కంపెనీ పైన బురద జల్లాలని కొంత పని కట్టుకొని కొన్ని శక్తులు చూస్తూ ఉన్నాయి సార్. ఇలాంటి వ్యక్తులే వేరే కంపెనీకి వెళ్ళారు సార్. వేరే కంపెనీకి వెళ్ళి ఆ కంపెనీలో మరి కంపెనీలో ఆ ప్రోడక్ట్ గురించి తెలుసుకున్న తర్వాత గప్పు ఉండి మళ్ళీ వచ్చారు సార్. కాబట్టి నేనేమంటున్నా సార్ అంటే వీళ్ళు వీళ్ళకు ఏదైతే ఈరోజు న్యూస్ ఇచ్చారో సార్, దాన్ని ఖచ్చితంగా మేము కంపెనీ ద్వారా ఇంకెప్పుడైనా కానీ మరొకసారి దుష్ప్రచారం చేస్తే ఖచ్చితంగా లీగల్గా మేము యాక్షన్ తీసుకోవడానికి కంపెనీ కూడా రెడీగా ఉన్నా సార్. ఎందుకంటే దీనికి జిఎస్టీ ఉంది సార్, ఖచ్చితంగా జిఎస్టీ ఉంది, అన్ని ఆల్ పర్మిషన్స్ ఉన్నాయి. ఫుడ్ షూరిటీ మన ఏదైతే ఎఫ్సిఐ ఉందో అది కూడా పర్మిషన్స్ ఉన్నాయి సార్, బయో పర్మిషన్స్ అన్నీ ఉన్నాయి సార్, పర్మిషన్స్ ఆల్ పర్మిషన్స్ ఉన్నాయి. ఒకటి ఏంటంటే అదే పని కట్టుకొని ఎవరైతే ఈ కంపెనీ పైన బురద జల్లాలని పునరావృతం చేస్తూ బురద జల్లాలని చూసినట్లయితే ఖచ్చితంగా యాక్షన్ ఉంటుంది సార్. అది కంపెనీ తీసుకుంటా ఉంది. ఇక్కడ ఏంటంటే కంపెనీ అయితే ఏమైతే ఊరుకోదు సార్, ఎందుకంటే అన్నీ కూడా ఒక ప్రొడక్ట్ పైన నువ్వు ఎలిగేషన్ చేసేటటువంటి అర్హత లేదు సార్. ఎందుకంటే అన్ని పర్మిషన్ తోటి అన్నీ దాన్ని లీగల్గా ఉన్నప్పుడే మనం ప్రోడక్ట్ బయటికి ఇస్తాం కాబట్టి మిగతా కంపెనీలు చాలా ఉన్నాయి సార్. ఏదో వాళ్ళు డమ్మి మాటలు చెప్పి ప్రిపేర్ చేసిపోయినా మనం అట్లా చెప్పట్లేదు సార్. కంపెనీ ఏదైతే ప్రోడక్ట్ ఇచ్చిందో ఆ ప్రోడక్ట్ కూడా కస్టమర్కి నచ్చే విధంగా ఉంటేనే తీసుకుంటుంది సార్ ఇక్కడ. కాబట్టి ఖచ్చితంగా ఈ కంపెనీ గురించి చెడు ప్రచారం చేస్తే ఖచ్చితంగా లీగల్ యాక్షన్ ఉంటుందని చెప్పేసి చెప్తా ఉన్నాను సార్. Thank you.
నమస్తే సార్, నా పేరు శ్రీశైలం, మాది సొంతం చెల్లాపూర్. నేను ఇక్కడనే కులకచర్లలో స్థిరపడడం జరిగింది. నేను వాటర్ ప్యూరిఫై తీసుకొని గత 7 నెలలు అవుతుంది. వాటర్ అయితే సూపర్ ఉన్నది. నేను ఇంచుమించు ఒక 30 మెంబర్స్కు ఇప్పించడం జరిగింది. వాళ్ళు కూడా రెస్పాన్స్ అయ్యి వాటర్ అయితే సూపర్ ఉంది, ఎలాంటి ప్రాబ్లం లేదు అని చెప్పడం జరుగుతుంది. మాకు ఆ ఫిల్టర్ చేంజ్ చేయడానికి టెక్నీషియన్ కోసం అడుగుతుండ్రు. మేము వెంబడే రెస్పాన్స్ అయ్యి పంపిస్తున్నాము, అది కూడా వెంబడే చేసేస్తున్నాము. ఇంకోటి, కొందరు వాళ్ళ సొంత ఉపయోగాల కోసం వాళ్ళకి చేయనీకి చేతగాక బిజినెస్ పరంగానో దేని పరంగానో చెప్పనీకి చేతగాక కొందరు పని కట్టుకొని ఈ న్యూస్లో N99 న్యూస్లో ఇవ్వడం జరిగింది. అయితే వాళ్ళు వాళ్ళ స్వతహాగా వాళ్ళ మనసుకు తెలుసు వాళ్ళు ఏం చేసిండ్రు, ఎంత సేల్ చేసిండ్రు వాళ్ళకి తెలిసి ఉంటే చాలు. అదే N99 news first ఇచ్చినప్పుడు మంచిగా ఉందని పొగిడింది. ఇప్పుడు వాళ్లకు కొద్దిగా ప్రోడక్ట్ మార్కెట్లో చేయడానికే చేతగానప్పుడు ఇప్పుడు చెడు అయిపోయింది. అది సమంజసం కాదు, ప్రజలు నమ్మరు. 100% మేము కూడా సేల్ చేసినాము, మా కస్టమర్స్ కూడా మాకు 100% చాలా బాగుంది అని కూడా సూచించడం జరిగింది సార్.
నమస్తే సార్, నా పేరు భీమయ్య, గ్రామం ముజాహిద్పూర్, మండల కులకచర్ల. జనవరి 24న జాయిన్ అయినా. వాటర్ సూపర్ ఉంది. నాకు కాళ్ళ నొప్పులు ఉండే సార్, దాని నుంచి నాకు కాళ్ళ నొప్పులు తగ్గినాయి సార్. వాటర్ అయితే సూపర్ ఉన్నాయి. కస్టమర్ కూడా మాకు ఇబ్బంది ఏం లేదు. టెక్నీషియన్ అందుబాటులో ఉన్నాడు. 24 గంటల్లో సర్వీస్ ఇస్తున్నాం సార్. నా కింద ఒక 60 మంది టీం ఉంది సార్.
అందరు కూడా బాగున్నారు సార్ అని చెప్తున్నారు సార్.
నమస్కారం, నా పేరు వచ్చేసి రాజు. మా గ్రామం కుసుమసముద్రం, కులకచర్ల మండలు. నేను డిగ్నిటీ వాటర్ ప్యూరిఫై ఐడి తీసుకొని నవంబర్లో తీసుకున్నాను. తీసుకున్న తర్వాత ఇది బాగానే ఉంది, బ్రాండ్ కూడా. ఇందులో వాటర్ వల్ల మోకాళ్ళ నొప్పులు కానీ కీళ్ళ నొప్పులు కానీ కొన్ని సమస్యలు తక్కువైనాయి. కొందరు వ్యక్తులు దీన్ని దుష్ప్రచారం చేస్తున్నారు. ఇది వాటర్ పరంగా కానీ మిషన్లో కొన్ని కొన్ని ప్రాబ్లం వచ్చిన ఎంబడే టెక్నీషియన్ అందుబాటులో ఉండడు. అందుబాటులో ఉండి ఎంబడే మనకు సర్వీస్ కూడా ఇవ్వడం జరుగుతుంది. సర్వీస్ కూడా బాగుంది. ఈ వాటరు వల్ల హెల్త్ పరంగా కూడా బాగుంటుంది.
నా పేరు యాదయ్య. నేను డిగ్నిటీ వాటర్ ప్యూరిఫై తీసుకొని జనవరి 4 తారీఖు తీసుకున్నాను. నేను తీసుకోవడం వల్ల నాకు ఇక్కడ ఒక నొప్పి అనే ఉండే, వాస్తుండే, కంతలు వాస్తుండే. అది తీసుకున్నప్పటి నుంచి నాకు అది కండనే తగ్గిపోయింది. హాస్పిటల్కు రోజు జెండు బామ్ పెట్టుకుని హాస్పిటల్కి పోయినా కూడా తగ్గలేదు. ఈ వాటర్ వల్ల చాలా ఉపయోగం ఉన్నది. కాకపోతే కొంతమంది ఏం చేస్తున్నారంటే మన దాంట్లోనే తీసుకొని మిషన్ తీసుకొని వాళ్ళకి సప్లై చేయడం చేతగాక ఇటువంటివన్నీ వాళ్ళు సృష్టించుకొని వాళ్ళు ఇటు చేస్తున్నారు.
నా పేరు మైపాల్, మా గ్రామం వచ్చి కుల్కచర్ల. నేను నవంబర్లో డిగ్నిటీ RO plus alkaline product తీసుకోవడం జరిగింది. అప్పటి నుండి ఇప్పటి వరకు కూడా ప్రొడక్టు ఏదైతే వాటర్ చాలా ఎక్సలెంట్ ఉన్నాయి. అందులో ఎలాంటి ఇబ్బంది అయితే ఏం లేదు. సర్వీసింగ్ కూడా చాలా బాగా ఉంటుంది. కానీ నేను అందులో ఆటోమేటిక్గా నేను ఫీల్డ్ కూడా చేసుకోవడం జరుగుతుంది. నా కింద ఒక 200 మంది టీం ఉన్నారు. ఎవరికి కూడా ఎలాంటి ఇబ్బంది లేదు. ఎవరు ఫోన్ చేసినా ఎంబడే సర్వీస్ కూడా మేము ఎంబడే ఇవ్వడం జరుగుతున్నది. కానీ కొంతమంది పని కట్టుకొని కావాలని ఒక దురుద్దేశంతో మాత్రమే ఈ రకంగా ప్రచారం చేస్తారు తప్ప ఇంట్లో ఎలాంటి వాస్తవం అయితే లేదు. ప్రొడక్టు మేము నిన్ననే మా ఎండి గారిని శ్రీధర్ సార్ని కూడా కలవడం జరిగింది. వాళ్ళు మా యొక్క ఏఎస్పిఆర్ సంబంధించిన ఆల్ ఎవిడెన్స్ మొత్తం ప్రూఫ్స్ కూడా మా దగ్గర కూడా ఉన్నాయి. మేము ఇందులో ఎలాంటి ఎవరికి ఏం భయపడే అవసరం అయితే లేదు. ప్రోడక్ట్ అయితే చాలా ఎక్సలెంట్ ఉన్నది. ఇప్పటివరకు అయితే మా 200 డౌన్లో ఎలాంటి కంప్లైంట్ లేదు. ఏదైతే అలిగేషన్ చేస్తున్న వ్యక్తి కృష్ణ అనే వ్యక్తి కూడా, ఆయన కూడా ఇది ఒక టీం మెంబరే. టీం మెంబర్ వండుకుంటూ వర్క్ చేసుకుంటూ ఆయన సరైన సమయానికి ఫీల్డ్ ఇవ్వలేక, సరైన సమయానికి ఫిట్టింగ్ చేయలేక ఆయన ఇబ్బంది పడుతున్నందుకు వేరే టీం మెంబర్స్కి ఆయనకి ఇవ్వడం లేదు. కాబట్టి ఆ రకంగా ఆయన చేసి దురుద్దేశంతో మాత్రమే ఆ రకంగా ఇవ్వడం జరిగింది.